ఐపీఎల్ టోర్నీ ఆసక్తికరంగా జరుగుతుంది. మొదటి నాలుగు స్థానాల్లో నిలిచేందుకు జట్లు అన్ని జట్లు ఇప్పటికే హోరాహోరీ పోరాటం స్టార్ట్ చేశారు. అయితే శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. నిజానికి గత ఐపీఎల్లో కనుక చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్ మధ్య చాలా పెద్ద వివాదం చోటు చేసుకుంది. అయితే ఇక ఎప్పుడూ ఉప్పు నిప్పులాగా ఉండే కోహ్లీ, గంభీర్ నిన్న మ్యాచ్లో కలిసిపోయారు. మ్యాచ్ మధ్యలో పరస్పరం హగ్ చేసుకున్నారు. స్ట్రాటజిక్ టైమ్ అవుట్ సమయంలో గంభీర్ గ్రౌండ్లోకి వచ్చి కోహ్లీని హత్తుకున్నాడు. ఇద్దరు కొద్దిసేపు చక్కగా మాట్లాడుకున్నారు. దీనికి సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతుంది. అయితే ఇక వీళ్ళిద్దరూ కలవడం చూసి ఫ్యాన్స్కి అయితే పూనకాలు వచ్చేసాయి. అయితే ఈ సీజన్లో కూడా ఇలాంటిదేదో ఒక అద్భుతం మరొకటి జరగబోతోంది అంటూ ఒకళ్ళనొకళ్ళు ఆ, మాట్లాడుకున్నారు. అంతేకాకుండా ఇద్దరు కలిసిపోయి అభిమానులకు సర్ప్రైజ్ చేశారు. స్టార్ క్రికెటర్లు సైతం షాక్ అయిపోయారు. వన్డే ప్రపంచ కప్లో నవీన్ ఉల్ హక్, విరాట్ కోహ్లీ మధ్య పోరు ముగిస్తే ఇప్పుడు అదే ఏ ఐపీఎల్లో అయితే గొడవ వచ్చిందో మళ్ళీ అదే ఐపీఎల్లో విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్లు కలిసిపోవడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.